తాడికొండ నియోజకవర్గ పరిధిలోని మండల గ్రామాలు మొత్తం బుధవారం రాత్రి కురిసిన వర్షాల వలన లోతట్టు గ్రామాలు మొత్తం జలమయమయ్యాయి. ఏ గ్రామాలు చూసినా చెరువులను, నదులను తలపించేలా పరవళ్లు పెడుతున్న ప్రవాహాలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. గ్రామాలలో జనజీవనం స్తంభించిపోయింది. వాగులు పొంగి పొర్లుతున్నందువలన గ్రామాల నుండి గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. గ్రామాలలో పారుదల లేని సైడు కాలవలు ఆక్రమణలకు గురై గ్రామాలలోనే వర్షపు నీరు తిష్టవేస్తున్న పరిస్థితి. ఎక్కడా కూడా ముందు జాగ్రత్తలు లేని పాలన, అధికారుల నిర్లక్ష్యపు ధోరణి వలన వర్షాలు పడినప్పుడు ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వేల ఎకరాలలో ప్రత్తి మొక్కలు నీట మునిగి రైతుకు దెబ్బ మీద దెబ్బ వల్ల నష్టాలకు చేరువవుతున్న పరిస్థితి. ప్రభుత్వాలు ఎన్ని మారినా గాని ఎక్కడా కూడా లోతట్టు ప్రాంతాలను, పొంగి పొర్లుతున్న వాగులను, సప్టాలను గుర్తించి శాశ్వత పరిష్కారము చూపని ప్రభుత్వాల వలన ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్న పరిస్థితి. నీరు పారుదల లేని ప్రాంతాలలో నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండి ఆ మురుకు నీటి వలన ఈగలు, దోమలు, క్రిమి కీటకాలు ఉద్భవించి దుర్వాసనతో ప్రజలు అనారోగ్యాలకు గురి అవుతున్న పరిస్థితి. ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు గ్రామాలలోని ఆక్రమణలను గుర్తించి వాటిని తొలగించి మురికి నీరు, వర్షపు నీరు బయటకు పోవు మార్గాలు ఏర్పాటు చేయాలని గ్రామాలలోని ప్రజలు కోరుకుంటున్నారు. తాడికొండ, తుళ్ళూరు మండల పరిధిలోని గ్రామాలు ఇటు వరగాని, పాలడుగు, విసదల, మందపాడు గ్రామాల మీదుగా ప్రవహిస్తున్న వాగులు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ప్రజలు వర్షాకాలంలో చాలా అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలకు వెళ్ళవద్దని నియోజకవర్గ అధికారులు ప్రజలకు తెలియచేస్తున్నారు.
రండి.